మళ్ళీ పైకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్, పైకి tvtower దగ్గరికి. ఇక్కడ
మళ్ళీ మొదలెట్టారా? బతకనీరా మమ్మల్ని?
ఇవాళ సండే కదా, చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా క్రౌడీగా ఉంది.
మామూలు చిన్న వాళ్ళు మాత్రం
లెఫ్ట్కి రారా, ఏ లెఫ్ట్కి వెళ్ళు.
స్లోగా వెళ్ళండి రే, స్లోగా వెళ్ళండి. అసలు మామూలుగా లేరు, కార్లు గీర్లు వేసుకొచ్చి. అదిగోండి tvtower వస్తుంది దగ్గరికి. Slow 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 slow.
మావా నిజం చెప్తున్నా కదా, ఎంజాయ్మెంట్ అంటే ఇలా ఉండాలి మావా. అది కిల్లా కాదు, వాటర్ ఫాల్స్ కాదు, ఏదైనా సరే వెళ్ళిపోవడమే, ఎంత దూరం అయినా వెళ్ళిపోవడమే.
ఎవరి కోసం?
అది ఎంజాయ్ సబ్స్క్రైబ్ మీకోసమే.
సబ్స్క్రైబర్స్ కోసం. ఇక్కడికి కిల్లాకైతే వచ్చాం దగ్గరికి.
ఏ ఇటు ఇటు,
రైట్ రైట్ రైట్.
అటు వెళ్తే కిల్లా, ఇటు వెళ్తే మళ్ళీ పైన దూరదర్శన్ టవర్ వచ్చింది.
ఆవిడ Left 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 left.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఆ బైక్ కూడా ఎక్కారు చూడు.
అసలు టర్నింగ్లు మాత్రం చాలా లాంగ్ తిప్పాలి, పెద్ద పెద్ద టర్నింగ్లు ఉంటాయి. ఇది అంతా ఏందో ఒక వింత ప్రదేశంలోకి వచ్చినట్టుంది. మేము
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంతా అలసిపోయాం, ఏం మాట్లాడలేకపోతున్నాం. నాకు ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళి పైనుంచి కిందకి ఎక్కేసరికి అందరు నీరసం అయ్యారు. ఫోటోలు దిగుతున్నారు. అటుపక్కలో చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్,
చూస్తున్నా ఎక్కడికి ఇంతవరకు ఎప్పుడు రాలేదంటే
నువ్వా ఎప్పుడు రాలేదా?
ఎప్పుడు రాలా అసలు.
దగ్గరికి అయితే వచ్చేసాం.
tvtower సైడ్ ఇంకా ఉందా? ఇంకేట వెళ్తావురా?
tvtower దగ్గరికి వెళ్ళొచ్చు.
ఇంకా దగ్గరికి వెళ్ళొచ్చు, tvtower దగ్గరికి వెళ్ళొచ్చు. అందరు పైకి వెళ్ళి వస్తున్నారు.
ఓ నాయనా పట్టారా?
ఈ రోడ్లో 3 బండ్లు అంటే కష్టం, కానీ రెండు బండ్లు అంటే పడతాయి రోడ్డు మీద వెళ్ళటానికి.
ఏడా అనుకుంటా. ఏంటి లోపల ఉంది అక్కడ
ఏంది ఈడ ఎన్ని బండ్లు పార్కింగ్ చేసి ఉన్నాయి?
అటు ఉన్నారు జనాలు లోపల.
కింద ఉంటారు.
ఇది టవర్ ఆల్ఫా, టవర్ యొక్క టవర్ యొక్క
టవర్ లోపలికి కూడా వెళ్ళొచ్చు చూడటానికి.
ఫ్రెండ్స్, tvtower దగ్గరికి వచ్చేసాం.
అది ఫైనల్లీ
ఫైనల్లీ గమ్యాన్ని చేరుకున్నాం.
గమ్యానికి చేరుకున్నాం. ఈ గాలి గుర్తున్నాయా? ఎల్లో కలర్ అయిన తర్వాత తింటారు కదా. Subscribe చేసుకోండి మావా.
खत्म, bye bye, tata, good bye, गया।
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమా.